ముదిరాజ్ కులస్తులకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ముదిరాజ్ మహాసభ ప్రతినిధి గీకురు రవీందర్ అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. బీసీ కులాల్లో అత్యధికంగా ఉన్న ముదిరాజులను గత ప్రభుత్వాలు మభ్యపెట్టాయని ఆరోపించారు. ముదిరాజులంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలిచారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. సంఘాలు రాజకీయాలకు అతీతంగా ముదిరాజుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్న నమ్మకానికి వచ్చాయని చెప్పుకొచ్చారు. బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చుతామంటూ మేనిఫెస్టోలో పొందుపరిచారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో గీకురు రవీందర్తో పాటు మరి ముదిరాజ్ మహాసభ ప్రతినిధులు, పలు కుల సంఘ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అత్యధిక ముదిరాజులందరూ పార్లమెంటు వ్యక్తి ఎవరిని సూచించినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి పార్లమెంటుకు సంబంధించిన ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఇక నుండి ముదిరాజులకు స్థానిక సంస్థలలో కానీ ఇప్పుడు రాబోయే పార్లమెంట్లో రెండు సీట్లు కేటాయించాలని ముదిరాజుల తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా ఒక నాలుగు ఎమ్మెల్సీలకు ముదిరాజులకు కేటాయించాలి. స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ ఎక్కడ అవకాశం ఉన్నకాడ ముదిరాజులకు అత్యధిక సంఖ్యలో ఇచ్చి ముదిరాజులను సముచిత స్థానం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాము.
మా ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు, డా జిల్లా అధ్యక్షులు కవ్వంపల్లి గారి, ప్రస్తుత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా కమిటీ పరంగా ముఖ్య ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి నామినేట్ పదవులు కానీ ప్లస్ ఇక్కడ టోటల్గా మమ్మల్ని మాకు ప్రియారిటీ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మేము ఎంపీకి ఎవరినిచ్చినా కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నామని.
కాంగ్రెస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ సమాజం నిలబడ్డదన్నది నూటికి నూరు పాలు నిజం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు అత్యధికంగా ఉన్నటువంటి యొక్క సీట్లలో హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే అర్థం ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ యావత్తు ముదిరాజు సమాజం యావత్తు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలిచింది. కొంతమంది నాయకులు పదవుల కోసం, సొంత అవసరాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం సంఘం పేరుతోటి కొన్ని రాజకీయ పార్టీలకు తొత్తులుగా పనిచేయవచ్చు గాక, కానీ ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇప్పుడున్నటువంటి యొక్క పరిస్థితులలో ఈ ముదిరాజుల యొక్క మనుగడ, ముదిరాజుల యొక్క సంక్షేమం, ముదిరాజుల యొక్క అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీ హాయంలోనే జరుగుతుందన్నటువంటి యొక్క ప్రగాఢమైనటువంటి ఒక విశ్వాసం మాకుంది.